ఇదిదే ఇదిదే ఇచ్చు అవి ఏదంటే గొలుసులు
ఏ అంటుంది.
ఇదిదే ఇటానా సుమ్మా ఇక్కడ చూడా తను
ఇంకా చూడండి రెండు పిందెలు ఈయనంటుంది.
చచ్చాను అవి ఖచ్చితే
మట్టస మట్టసంగా నీకెళ్ళి కూర్చొని ఆడుకుంటున్నది పిల్ల.
అలా
అట్లాంటి పిల్ల. సో ఇంకా పెద్దమ్మ పట్టీలు లిక్కుంటా అని చెప్పి ఇంక ఏడుపు దండికి వచ్చింది.
భలే.
ఈ గుంజుకుంటా కొట్టు కొట్టు
కొట్టు.
ఒరే ఇదే
వద్దులే, దాచిపెట్టుకో.
గొలుసులు కాయ కోసం గొలుసులు ఇస్తుంది. పట్టుకో పట్టుకో, మళ్ళా కాయ పట్టుకో. ఇదే చూడు ఎంత బాగా తెలుసుకుంటుంది చూడండి. ఏంది రావటం లేదు నా కాయ నాకుదే. కాయ కోసము గొలుసులు అమ్ముకుంటుంది. కాయ గిన్నె గిన్నె రాబా కాయ కోసం.
ఏ నువ్వు కాయ కోసం గజ్జలు అమ్ముతున్నావా?
ఆయన్ని కాయ కోసం గజ్జలు అమ్ముతుంది.
అసుమా, ఓ అసుమా, అసు
తలకంగా
కాయ కోసం గజ్జలు అమ్ముతున్నావా? ఓ అయ్యమ్మ, ఆయన చూడు.
ఏం పూలక్క పూల ఏడుండే పూలు
పూలు ఏమంటే గిన్నెలు ఉంటాయి పూలు,
ఎంత నీకు ఇవ్వాల్సింది నేను దాన్ని తొక్క తినిరా ఇత్తనాలు ఇత్తనాలు ఇంత తెమ్మే
దాంట్లో ఇత్తనాలు లేవు, ఏం లేవులే.
లేదు లేవులే.
వాడేం తిక్కోవడం ఏం కాదు.
సన్న గోసిలేమా, అంతలా వద్దులే. కొయ్యి మళ్ళా అట్ట అట్ట పోయి అట్ట చిన్న
ఉడుతుంది.
ఇంతకు అవరే మీ పెద్దమ్మ కాయని తీసుకొచ్చి ఇచ్చినావు, ఇందాక కొట్టినావే.
చిన్న.
మామూలుగా కొట్టుకుంటాము, మళ్ళీ ఒకటి అవుతాం.
ఏనాదా పిల్లకి ఏరు కొంచెం.
చల్లగా ఉండు అంటుంది.
అమ్మకి.
చాలా
ఇచ్చిరా నాకు.
ఇంకే బో మండేసాం. అది కదరా తెలివి అంటే. చూడండి ఫ్రెండ్స్, పొయ్యి కింద మంట పెట్టుకున్నా బో మగ్గి పెడుతుందంట.
మళ్ళీ నేను అంట పెట్టినానా అని అడుగుతుంది.
Okay, hi friends, welcome to Surendra Allagadda. అందరికైతే గుడ్ ఈవినింగ్. సో ఈరోజు వచ్చేసి మా ఇంట్లో చేపల కర్రీ అనమాట. మా తమ్ముడు పొద్దున చేపలు పడినాయని మా కోసం ఒక చేప అయితే తెచ్చాడు తినమని. సో నేను అదైతే ఇప్పుడు సురేంద్ర రెడీ చేసి పెట్టాడు దీన్ని. ఇది అయిపోతానే పొద్దున మిగిలిన ఇడ్లీలు వచ్చేసి ఐదు ఉన్నాయి అనమాట. ఇవి పిల్లలు కొంచెం ఉప్మా కూడా చేసి పెట్టాలి. ఇప్పుడు మనం అక్కడ వేసేద్దాం, ఏగుతూ ఉంది. సో ఇక్కడ అల్లం పేస్ట్ అయితే ముందే కొట్టేసి పెట్టుకున్నా. కొత్తిమీర, కొబ్బరి, చాలామంది మెంతులు అవన్నీ వాడతారు, కానీ మేము అవన్నీ ఏం వేసుకోమన్నమాట. మామూలుగా
చేపను క్లీన్ చేసుకుంటే దాంట్లోనే ఉంటుంది ఫ్రెండ్స్ దీన్ని వ్యవహారం అంతా. చేపను ఎంత బాగా క్లీన్ చేసుకున్నామంటే అంత టేస్ట్ ఉంటుంది.
అంత అంత ఎవరం చేసింది చేప.
సో మళ్ళీ అది నీసు వాసన ఎక్కువ కదా. సో అందులో ఏంటంటే మాకు బురదమట్ట తెచ్చిచ్చినాడు, అదే కొర్రమేను మీ భాషలో చెప్పాలంటే, మా భాషలో అయితే బురదమట్ట అంటాం అనమాట. సో బురదమట్ట ఇంకా కొంచెం ఎక్కువ కాబట్టి సో దీన్ని కడిగి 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 ఎంత తెల్లగా తెచ్చినాడో చూడండి, తోలు కూడా వచ్చిపోయింది దీనికి. సో అలా అనమాట. ఏమైనా నిన్ను కూడా తమ్మంటావా ఏంది?
నన్ను ఏం తోమినావులే, నేను నువ్వు నన్ను తోమిన మళ్ళీ నేను అట్నే వచ్చా. అదేదో ఉంది ఎలకతో ఏడగా చుట్టుకుని నలిపి నలిపే కానీ తెలుపు కదా, కానీ నన్ను వెనకొచ్చుకొని మళ్ళీ అదే పైకి వచ్చా. దాంట్లో ఏం మార్పు ఉండదు కదా.
సరే, కారం పొడి.
కొంచెం కారపొడి తక్కువ వేసినా
ఆహా,
పిల్లలు తినరు. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఈ మధ్య
ఏ పొద్దున మరి దారుణంగా సప్పటి రసము, సప్పటి ఉప్పు లేని ఇడ్లీ అయ్యే తిన్నానే. ఇంకా రో పత్తి పూట నీ కొడుకులు చేసుకుంటే ఇంకా నా నాకు ఎప్పుడే వండుతావే?
మామూలే పిల్లల కోసం కొన్ని వదులుకోవాలా.
పొద్దునడి దారుణంగా దాంట్లో ఉప్పు లేదు, పప్పు లేదు, కారం లేదు, ఏం లేదు. కానీ దామగడమో పెట్టు తింటా.
సో ఫ్రెండ్స్ ఏంటంటే మనం ఇక్కడ ఉల్లిగడ్డ అయితే అయిపోతుంది. దీన్ని మనం కలుపుకోవడానికి ఉండదు కాబట్టి మనం దీన్ని పక్కన కలిపేసేస్తున్నా.
నువ్వు ఇటు పక్కకే రావాలా పిల్లమ్మ. నువ్వేమో అట్ట చేసినావు, దామగడమో తింటున్నాడు. నా పరిస్థితి ఎట్టుంది తెలుసా? ఆకలి అవుతుందిరా చచ్చిపోతానేమో అనిపించి తినేసిన, బతకనికి తిన్నే.
కొన్ని నీళ్ళు చింతపండు నీళ్ళు వేస్తున్నా. నేను ముందే చింతపండు నానబెట్టేసుకున్నా, ఇప్పుడు చింతపండు పులుసు పోస్తున్నా.
మా ఇంట్లో చింతపండు చాలా తక్కువ పడతారు సుబ్బు.
మేము పులుపు ఎక్కువ తినము కాబట్టి కొంచెం తక్కువ వేసుకుంటాము.
సో ఫైనల్గా అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఏమనకాకండి, కారం తక్కువ వేసింది.
కారం వేసిన కొంచెం
వద్దులే, వాళ్ళు తినొద్దు. కొంచెం తా కొంచెం కారం తక్కువ ఉందంటే దాముగాడు నందుగాడు చేప బాగా తింటారు. మనం అడ్జస్ట్ అయ్యాల్సిందే, ఇంకా తప్పదు.
ఉప్పు వేయాలి దీంట్లో మనం.
ఫైనల్గా అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఏ తలకాయ ముంచే,
నిన్ను ముంచాలి దీంట్లో.
నాకు అన్నిట్లోకి బాగా ఇష్టమైనది తలకాయ. సుబ్బు తోక తింటుంది.
ఏ తలకాయ తింటావా?
తింటా, నీ తలకాయ కూడా తింటా. తినాలా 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 చెప్పు.
అందుకే అడుగుతున్నా, ఏ తలకాయ తింటావా?
కొరుక్కోమంటావా? ఇంక ఎటు పక్క నుంచి కొరుక్కుంటే చెప్పు, ఇట్లా కొరుక్కుంటా అని.
సర్లే మూత పెట్టేసి నీకు ఇంకా
పెట్టే, మళ్ళీ మూత పెట్టినావో లేదో వాళ్ళకి తెలియాలి కదా
పెడతా. మూత పెట్టుకున్నట్టుంటే అది ఇది ఉడకద్దు ఆవిరికి.
మళ్ళీ. ఓకే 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 సెట్ అయింది. సో ఇది అనమాట ఫైనల్గా రిజల్ట్. సో ఫైనల్గా అయితే ఇంకా ఇది బస్. ఇంకేం చేయమంటారు? నీళ్ళు వచ్చా పిల్లలకి? నీళ్ళు కాయింటాయి.
పోయాలి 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 నీళ్ళు.
సో మొత్తానికైతే ఇప్పుడు నిద్ర కాత లేపుకొని వెళ్తాను వాళ్ళమ్మ.
సో ఏంటంటే మా ఊర్లో పోలియో చుక్కలు వేస్తున్నారు పొద్దున్నే ఆరున్నరకే. మేము కూడా నిద్ర వాళ్ళని కూడా తీసుకెళ్తున్నాం.
వాడు ఆడుకో తీసుకుపోతా అని చెప్పి బో ముందు ముందు పోతున్నాడు.
అని ఏడ తీసుకుపోతున్నాం మనకు తెలియదు కదా.
మా అమ్మ మా నాయన పొద్దున్న లేచి ఆడికి దొరకపోతున్నారు అబ్బా అని బో ఆనందం పోతున్నారు. కానీ ఆడికి పోయి నాకు ఓ నీ కాయ కొనిచ్చరా, నీ కాయ కొనిచ్చరా, నీకు పెద్ద కాయ కొనిచ్చపా, పెద్ద కాయ కొనిచ్చపా నీకు.
యోగానంద
ఏ ఆడు కాయ ఆడికి ఆరు ఉన్నాయి, వానికి ఆరు ఆరు.
ఐదు కదా, ఆరు పన్నే కదా, ఆరు పూర్తి కాదు కదా, ఏడు దర్శనం ఎంతమందికి వచ్చింది?
ఆహా ఇదో నీకు కౌంటింగ్ అని చెప్పి నా కొడుకు వేసారు.
మళ్ళీ రన్నింగ్లో పోయిందా?
కూర్చోదాము, మీరు దమ్మగా కూర్చోరా. పడింది నోట్లో ఇంతకు? ఏ రా, పండిందిరా?
అయిపోయింది అయిపోయింది.
ఏరా పడిందే? తాగినావా?
పిల్లలు చేస్తుంది ఇట్లా అంటే
బాగుందా దాము? బాగుందా? పరి పంపరి.
అంతేలే అంతేలే అంటున్నట. ఆ శివమ్మ మీద జోకులు వచ్చంటే నేను నవ్వుతా ఉండనంట. ఏందబ్బా బూస్ట్ వేసినవయ్యా నువ్వు? డౌట్ వచ్చి ఇంత బూస్ట్ ఉంది దీంట్లో.